శ్రీమాత్రే నమః. దేవరాజసేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందు శ్రీకరం కృపాకరం నారదాది యోగి బృందవందితం దిగంబరం కాశీకాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ది తారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూల మక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాది కారణం శ్యామకాయిమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వనన్మనోజ్ఞహేమ కింకినీల్ల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష దైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రభీషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్ట పాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్య పాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. Kaalabhairavashtakam పఠాంతే ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం ప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం త్రిప్రయాంతి కాలభైరవాంగ్రి సన్నిధిం ధ్రువం.
ఫ్రెండ్స్, ఈ కాలభైరవాష్టకాన్ని నిత్యం మనం పఠించడం వలన శత్రునాశనం జరుగుతుంది. శత్రునాశనమే కాకుండా మనకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి అన్నీ పోవాలి అంటే ప్రతిరోజు ఈ కాలభైరవాష్టకాన్ని అన్ని స్టేజెస్ తప్పకుండా చదవాలి. కొంచెం చదివి వదిలివేయడం కాదు, మొత్తం అన్నీ చదవాలి. తప్పకుండా చదివితే మనకున్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. పెట్టే వీడియోస్కి తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది.